Breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతూనే ఉంది. రాధాకిషన్ రావు కస్టడీలో ఇచ్చిన స్టేట్మెంట్ సీల్డ్ కవర్లో పోలీసులు కోర్టుకు అందించారు. రాధాకిషన్ రావు ఇచ్చిన సమాచారంతో రాజకీయ నాయకులకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ట్యాపింగ్ వ్యవహారంలో మరికొందరిని విచారించాల్సి ఉందని పోలీసులు అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతూనే ఉంది. రాధాకిషన్ రావు కస్టడీలో ఇచ్చిన స్టేట్మెంట్ సీల్డ్ కవర్లో పోలీసులు కోర్టుకు అందించారు. రాధాకిషన్ రావు ఇచ్చిన సమాచారంతో రాజకీయ నాయకులకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ట్యాపింగ్ వ్యవహారంలో మరికొందరిని విచారించాల్సి ఉందని పోలీసులు అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా క్రైమ్ రిపోర్టర్ నిర్మల అందిస్తారు. నిర్మల,
ఎస్ ఆనంద్, ఇప్పుడు రాధాకిషన్ రావు కస్టడీ మాత్రము తను రిమైండింగ్ లోనే ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు తన కస్టడీలో ఇచ్చిన స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా పోలీసులు అయితే సీల్డ్ కవర్ లో పెట్టి కోర్టుకు అందజేసినట్టుగా కూడా తెలుస్తుంది. అదే కాకుండా రాధాకిషన్ రావు ఇచ్చిన సమాచారంతో రాజకీయ నాయకులకు కూడా నోటీసులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాదు ఫోన్ ట్యాపింగ్ కేసులో రేపు మరికొందరిని కూడా ఈ రోజు రేపు అంటే ఈ రోజు మరికొందరిని కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కి అయితే పిలిచి విచారించే విచారించను విచారించే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే కాకుండా ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన ఈ నలుగురు నిందితుల నుండి కూడా పోలీసులు అయితే కీలక సమాచారాన్ని కూడా రాబట్టడం జరిగింది. రాధాకిషన్ రావు స్టేట్మెంట్ లో నలుగురు ఓ పార్టీ కీలక నేతలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ పార్టీ కీలక నేతలు కూడా మరి గత ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే అని కూడా అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఇప్పుడు ప్రణీత్ రావు, రాధాకిషన్, భుజంగరావు, తిరుపతన్న వీళ్ళందరూ కూడా ఆ వెల్లడించింది కూడా గత ప్రభుత్వం ఆదేశాల మేరకే మేము ఇవన్నీ చేశాము అనే ఆధారాలతోనే ఈ నలుగురు ఆ పార్టీ కీలక నేతలు అయ్యుంటారు అని కూడా పోలీసులు అయితే గట్టిగా కూడా అనుమానిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే నలుగురు అరెస్ట్ నలుగురిని అరెస్ట్ చేసి కూడా రిమాండ్ కైతే తరలించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రస్తుతము చంచల్గూడ జైల్లో ఉన్నారు. మరి వీళ్ళ కోసం కూడా సాంబశివరెడ్డి అనే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో సాంబశివరెడ్డి అనే పీపీని కూడా నియమించడం జరిగింది ప్రభుత్వం అయితే. మరి ఈ కేసు ఆ మొత్తం ఈ ఐదుగురు చుట్టూరనే తిరుగుతుంది. కానీ ఇందులో కీలక పాత్ర ఏంటి అంటే ప్రభాకర్ రావుది. మరి ప్రభాకర్ రావు ఎప్పుడు వస్తాడు హైదరాబాద్ కి? మరి ప్రభాకర్ రావు విషయంలో మాత్రము ఎలాంటివి బయటికి వెల్లడించబోతున్నారు, ఏంటి వాళ్ళని మా వీళ్ళందరినీ కూడా ఎలా బయటికి లాగబోతున్నారు అనే దాని మీద కూడా వేచి చూడాల్సి ఉంది ఆనంద్.
ఓకే నిర్మల, ఇప్పటి వరకు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఎక్కడెక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు కొనసాగాయి, దాంతోపాటు ఇందులో మెయిన్గా ప్రధానంగా ఎంతమందిని ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేశారు, ఆ ఇన్వెస్టిగేషన్లో ఏ వివరాలు సేకరించినటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంది నిర్మల?
ఆనంద్, ఇప్పటి వరకు మాత్రము నల్గొండ, సిరిసిల్ల, అలాగే ఖమ్మము, ఆదిలాబాదు, ఇవన్నీ చోట్ల, హైదరాబాద్ మెయిన్ గా హైదరాబాదు ఇవన్నీ చోట్ల కూడా వాళ్ళు ఆ వార్ రూమ్లు ఏర్పాటు చేసుకొని కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డట్టుగా కూడా రాధాకిషన్ రావు అయితే వెల్లడించడం జరిగింది. అదే విధంగా ఆ సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటి ప్రాంగణంలోనే కూడా కొంచెం సమీపంలోనే కూడా మరి ఒక వార్ రూమ్ ని అంటే గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ ను కూడా ఏర్పాటు చేసుకొని దాంట్లో కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు కావచ్చు, సీసీ కెమెరాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినట్టుగా రాధాకిషన్ రావు అయితే ఒప్పుకోవడం జరిగింది. అంతేకాదు వాళ్ళతో పాటు ఇంతకుముందు వేణుగోపాల్ అనే అతన్ని కూడా విచారించడం జరిగింది. తను కూడా ఇవన్నీ వెల్లడించడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి కూడా ఇప్పుడు ప్రణీత్ రావు హార్డ్ డిస్క్లని, సిస్టమ్స్ ని ఇవన్నిటిని కూడా ధ్వంసం చేసి పడేసిన ఆ స్థలాలలో కూడా ఆ నాగోలు వంతెన కింద కావచ్చు, అలాగే వికారాబాద్ అడవుల్లో కావచ్చు కొన్ని స్వాధీనం చేసుకొని పోలీసులు ఆ వీటిపైన కూడా దర్యాప్తు చేపడుతూ కూడా ఆ వివరాలని వెల్లడించడానికి కూడా ఆ అవన్నిటిని కూడా రీటాప్ చేస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. అంతేకాకుండా ఆ వీట్ల నుంచి అసలు ఏ ఆధారం కూడా దొరకకుండా వాళ్ళు మొత్తానికి మొత్తము కాల్చి బూడిద చేసినట్టుగా కూడా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. మరి ఆ బూడిదను కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకోవడం కూడా జరిగింది. అదే కాకుండా ఈ కేసు మొత్తానికైతే ఆ రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతుంది. ఆ రాజకీయ నాయకుల చుట్టూ తిరగడమే కాకుండా కొంతమంది ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పలు సంస్థకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది కూడా ఇప్పుడు ప్రణీత్ రావు వల్ల మా ఫోన్ ట్యాపింగ్ అయింది, రాధాకిషన్ రావు వల్ల మా ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పేసి బంజారాహిల్స్ పిఎస్ కు వచ్చి అక్కడ వాళ్ళు ఫిర్యాదు చేయడం కూడా జరుగుతుంది. అలాగే నిన్న చూసుకున్నట్లయితే ఆ ఈడీకి న్యాయవాది సురేష్ కూడా సురేష్ రెడ్డి కూడా అక్కడ ఈడీకి ఫిర్యాదు చేయడం జరిగింది. నా ఫోన్ ట్యాపింగ్ చేశారు రాధాకిషన్ రావు అని చెప్పేసి కూడా ఈడీకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇలా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఈడీ కనుక దర్యాప్తు చేపడితే నేను ధైర్యంగా కూడా ముందుకొచ్చి నేను చెప్పగలను రాధాకిషన్ రావు చేశాడు అని చెప్పేసి కూడా న్యాయవాది కూడా చెప్పడం జరిగింది. Anand.
Thank you Nirmala.